సినిమాలకు రాజకీయాలకు అవినాభావ సంబంధం ఉందంటుంటారు. అది నిజమేనని పలు సంఘటనలు రుజువు చేశాయి. తెలుగునాట ntr telugudesam పార్టీని స్థాపించి సక్సెస్ కావడంతో రాజకీయాల్లో నూతన శకం ప్రారంభమైంది. ntr ను చాలా మంది ఫాలో అయినా ఎవరూ పెద్దగా సక్సెస్ కాలేదు. చిరంజీవి లాంటి నాన్ కాంట్రవర్షియల్ మెగాస్టార్ కూడా ntr ను తలపించలేకపోయారు. అయితే pawan kalyan రాజకీయాల్లోకి కుదురుకోవడంతో ntr తర్వాత మళ్లీ ఆ ట్రెండ్ సెట్ చేసిన నాయకుడిగా pawan kalyan అంతా చెప్పుకుంటున్నారు. మరి ntr కు pawan kalyan కు అంత దగ్గర పోలికలు ఏమున్నాయి? Watch the story.
Telugu తెరపై తనదైన ముద్ర వేసిన లెజెండ్ గా నందమూరి తారక రామారావు గురించి చెబుతారు. అయితే వెండి తెరను ntr మాత్రమే కాదు, ఇంకా చాలా మంది గొప్ప గొప్ప క్యారెక్టర్లు సుసంపన్నం చేశారు. కానీ తెలుగు రాజకీయాల విషయానికి వస్తే మాత్రం ntr కి ముందు, ntr తర్వాత అని చెప్పుకోవలసి ఉంటుంది. ntr తర్వాత రాజకీయాల్లో ఎన్ని మార్పులు చోటు చేసుకున్నా ఆయన రాకతోనే ఓ నూతన శకం ఆవిష్కారమైంది. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని పతాక స్థాయికి తీసుకువెళ్లిన నటుడు ntr. రాముడిగా, రావణుడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా ఇలా ఎన్ని వైవిధ్యభరితమైన పాత్రలు చేసినా అన్నింటిలోనూ జనాన్ని మెప్పించారు. కోట్లాది ప్రజల హృదయాలలో కొలువు తీరి ఉన్నారు. ఇది ntr లోని ఒక కోణమైతే, తెలుగు సినిమా రంగం నుంచి వచ్చి రాజకీయ పార్టీ పెట్టిన మొట్టమొదటి నటుడు కూడా ఆయనే. tdpని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన ఘనత ఈ దేశంలో ntr కు మాత్రమే దక్కిందంటే అతిశయోక్తి కాదు. అప్పటి వరకు ఆయనను నటుడిగా మాత్రమే చూసిన జనం తమ అభిమాన నటుడు రాజకీయ నాయకుడిగా జనంలోకి వచ్చేసరికి ప్రజలు ఓట్ల రూపంలో అభిమానం చాటుకున్నారు. కేవలం 9 నెలల కాలంలోనే ntr ను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టారు. ఆ విధంగా అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్పై పెత్తనం చేసిన కాంగ్రెస్ను మట్టి కరిపించిన ఘనత ntr కే దక్కుతుంది. ఇక ntr తర్వాత ముఖ్యమంత్రి అవుదామని ప్రయత్నించిన మరో నటుడు మెగాస్టార్ చిరంజీవి. రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ఉన్న ఇమేజీ, ఫ్యాన్ ఫాలోయింగ్ మెగాస్టార్ కు ఎక్కువే అని చెప్పడం అతిశయోక్తి కాదు. ఇదే ప్రజాభిమానాన్ని చూసిన చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ntr లాగే తాను గ్రాండ్ సక్సెస్ కొడతానని ఊహించారు. అయితే ntr పార్టీ పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పొలిటికల్ గ్రౌండ్ ఖాళీగా ఉంది. కానీ చిరంజీవి పార్టీ పెట్టినప్పుడు పొలిటికల్ గ్రౌండ్ లో అప్పటికే chandrababu నాయుడు, రాజశేఖర రెడ్డి లాంటి హేమాహేమీలున్నారు. chandrababu, వైఎస్ఆర్ లాంటి హేమాహేమీలను ఢీకొని ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడం అంటే ఆ రోజుల్లో అంత ఈజీ పని కాదు. ntr లాంటి సినిమా ఇమేజీ చిరంజీవికి ఉన్నప్పటికీ ntr ను ఆదరించినట్టు చిరంజీవిని ప్రజలు రాజకీయంగా ఆదరించలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 అసెంబ్లీ స్థానాలకు గాను చిరంజీవికి కేవలం 18 స్థానాలు మాత్రమే లభించాయి. ఫలితంగా ఆయన ముఖ్యమంత్రి కావాలన్న కల కలగానే మిగిలిపోయింది. అయితే ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో కలిపేసి కేంద్ర మంత్రి పదవిని అలంకరించగలిగారు చిరంజీవి.
చిరంజీవి రాజకీయాల్లో సక్సెస్ కాకపోవడంతో ఎన్టీఆర్ తర్వాత అలాంటి చరిష్మా ఎవరికీ లేదని, మళ్లీ అలాంటి ఫాలోయింగ్ ఎవరికీ రాదని అంతా భావించారు. అసలు ఎన్టీఆర్ తర్వాత సినిమాల్లో రాణించే స్థాయి ఎవరికీ రాదని కూడా చెప్పుకున్నారు. అయితే ఎన్టీఆర్ లాగా పార్టీ పెట్టిన 9 నెలల్లోనే ప్రభావం చూపగలిగిన చరిష్మా లేకపోవచ్చు, కానీ పార్టీ సక్సెస్ కోసం 10 ఏళ్లైనా ఓపిగ్గా వెయిట్ చేయగలిగిన పట్టుదలను పవన్ కనబరిచారు. ఫలితంగా ఎన్టీఆర్ తర్వాతి స్థానం పవన్ కు దక్కిందన్న టాక్ సొంతం చేసుకోగలిగారు జనసేనాని. ఫ్యాన్స్ అంతా పవర్ స్టార్ గా పిలుచుకునే పవన్ ఎన్టీఆర్ లాగా జానపద పౌరాణిక సినిమాలు చేయకపోయినా తనదైన శైలిలోనే సినిమాలు చేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. అన్నయ్య చిరంజీవితో కలిసి ప్రజారాజ్యంలో భాగస్వామి అయినా ఆ పార్టీ సక్సెస్ కాకపోవడంతో రాజకీయంగా నిరాశ చెందారు. కొంత నిశ్శబ్దం తర్వాత 2014లో జనసేన పేరుతో కొత్త రాజకీయ పార్టీని స్థాపించారు. తెలుగు సినిమా హీరోల్లో రాజకీయ పార్టీ పెట్టిన మూడో నటుడు pawan kalyan. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన జరిగిన సమయంలో pawan kalyan జనసేన స్థాపించి అప్పుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూశారు. ఇలా రెండోసారి కూడా పవన్ ఘోరంగా ఓడిపోయారు. రెండోసారి ఓడినప్పుడు పార్టీని మూసేయాలని పవన్ పై ఒత్తిడి వచ్చినా ఆ ఒత్తిడిని తట్టుకొని నిలబడడం విశేషం. జనసేన పని అయిపోయిందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరిగినా pawan kalyan కుంగిపోలేదు. 2014లో పార్టీ స్థాపించిన పవన్ 10 ఏళ్ల తర్వాత 2024లో అధికారంలోకి రాగలిగారు. ఎన్టీఆర్ లాగా ఒంటరిగా కాకుండా కూటమి కట్టి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. అయితే సినిమా రంగం నుంచి నేరుగా ముఖ్యమంత్రి అయిన నటుడు ఎన్టీఆర్ అయితే, ఎన్టీఆర్ తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవి అధిరోహించిన నటుడిగా pawan kalyan రికార్డులకెక్కారు. అయితే పవన్ ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి కావాలని ఆయన కోరిక తీరడానికి కూడా ఎంతో కాలం పట్టదనే వ్యాఖ్యలు ఫ్యాన్స్ నుంచి వినిపిస్తున్నాయి. అప్పట్లో ఎన్టీఆర్ కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపిస్తే ఇప్పుడు వైసీపీని మట్టి కరిపించడంలో pawan kalyan కీలక పాత్ర పోషించడం విశేషం. సినిమా రంగానికి రాజకీయ రంగానికి విడదీయరాని అనుబంధం ఉందనే మాటకు ఎన్టీఆర్ తర్వాత పవన్ తోనే మళ్లీ విలువ ఏర్పడింది. మరి భవిష్యత్తులో ఇదే ట్రెండును మరికొంతమంది తెలుగు నటులు కొనసాగిస్తారేమో వేచి చూద్దాం.